ఇప్పుడు వేరే ఆప్షన్స్ లేవు. 2 బేవర్స్ అంటే మీలాగా బత్తాయి గవర్నమెంట్ అన్నప్పుడు మరి ఉన్న దాంట్లో బెటర్ చూసుకోవాలి కదండీ. దేశానికి నంబర్స్ పరంగా, ఫైనాన్షియల్‌గా, ఎకనామికల్‌గా ఏది బెటర్ చేస్తారు లాంగ్ పీరియడ్‌లో?
యాహ్!
మీ ఒపీనియన్ ఏంటి?
నాకు నేషనల్ ఇష్యూస్ సెకండరీ అండి. First local issues.
హ్మ్.
నేనైతే డైరెక్ట్‌గా ప్రధానమంత్రి ఎన్నుకోలేను కదండీ.
అవునండి. అవును.
సో, మనం ఎన్నుకునేది ఓన్లీ లోకల్స్‌ని. మన అసెంబ్లీకో, మన పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకో ఎవరైతే నుంచుంటున్నారో వాళ్ళలో మంచోళ్ళు ఎవరు?
ఓకే.
అంటే లీస్ట్ కరప్ట్. మంచోళ్ళు అన్న మాటకి విలువ లేదండి అసలు. కరెక్ట్‌గా చెప్పాలంటే మంచి, చెడు అన్న మాటలకి విలువ లేదు. ఎందుకంటే అన్నాళ్ళు మంచిగా ఉండి తర్వాత మహానీచుడు అయిపోవచ్చు ఒకసారి పవర్ రాగానే.
అదే. హ్మ్.
ఏదంటే బిజినెస్ మ్యాన్‌గా ఉన్నంత వరకు మహానీచుడై ఉండి తర్వాత ఏదో చేంజ్ ఆఫ్ హార్ట్ అయితే సడెన్‌గా ఒక్కసారిగా మంచోడైపోవచ్చు.
ఓకే.
సో, మనకి ఇప్పుడు ఈ రోజు నుంచున్న వాళ్ళలో ఒక 3 నెలలు, 4 నెలల ముందు వస్తది కదండీ.
హ్మ్.
ఎలక్షన్ ఇదొస్తది కదా! వచ్చినప్పుడు ఎవరెవరు నుంచుంటున్నారో మీకు తెలుసు కదా! ఎవరెవరు టికెట్లు సబ్మిట్ చేశారు? ఎవరెవరు ప్రచారానికి దిగుతున్నారు? సో, వాళ్ళ హిస్టరీ మొత్తం మీకు తెలిసి ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే you are the local.
హ్మ్.
Okay. మీకు తెలియకపోయినా కనీసం మీ చుట్టుపక్కల వాళ్ళకైనా తెలుసు. వాళ్ళ దగ్గర కనుక్కొని తెలుసుకోవాలి. తెలుసుకొని మీరు అందులో పార్టీని చూడొద్దు.
యాహ్!
ఆ మనిషిని చూడండి. వాడు చేసే పనులను చూడండి. వాడు చేసే ప్రామిసెస్‌ని చూడండి.
హ్మ్.
వాడు తర్వాత ఎవరిని సపోర్ట్ చేస్తాడు అనేది వాడి విజ్ఞతకు వదిలేయండి. మీరెళ్లి మీరు ప్రధానమంత్రిని, చీఫ్ మినిస్టర్‌ని మీరు చూజ్ చేసుకోలేరండి.
హ్మ్.
మనకు సీన్ లేదు.
హ్మ్.
సో, అన్‌లెస్ ఆ చీఫ్ మినిస్టర్ అనే క్యారెక్టర్ మీ కాన్స్టిట్యుయెన్సీ వోడైతే తప్ప మీరు డైరెక్ట్‌గా చూజ్ చేసుకోవాలి.
హ్మ్.
మరి అట్లాంటప్పుడు పార్టీకి ఓట్లేయటం ఎంత మూర్ఖత్వం అండి. మన వాళ్ళకి తెలిసింది ఏంటి అంటే ఈజియెస్ట్ ఏది కనిపిస్తది అంటే ఆ పార్టీ వాళ్ళకి వెళ్ళిపోవడమేరా. ఎందుకంటే అందరూ అటు వెళ్తున్నారు, మన వాళ్ళందరూ అటు వెళ్తున్నారు, వెళ్ళిపోవడమే.
హ్మ్. హ్మ్.
ఇదే బ్రెయిన్ తక్కువతనం అంటే. వాళ్ళకి ఏం కావాలనేది వాళ్ళ వాళ్ళ యొక్క లోకల్ మనిషికి మాత్రమే తెలిసి ఉండాలి. అలాంటి వాళ్ళనే నించునేలాగా ప్రేరేపించాలి.
హ్మ్.
అలాంటి వాళ్ళని ఎన్నుకోవాలి.
హ్మ్.
లేనప్పుడు, ఆ సత్తా లేనప్పుడు, ఏ నా పనేదో నేను చేసుకుంటాను అన్నప్పుడు ఒక పార్టీకి అనవసరం గుడ్డిగా భక్తులుగా ఉండకూడదండి. అది ఏ పార్టీ అయినా, చేయి పార్టీ అయినా, పువ్వు పార్టీ అయినా డజంట్ మ్యాటర్.
యాహ్! మీరు బానే విమర్శిస్తున్నారు బానే గాని look at the better numbers also కదా!
దేనికి గుడ్డిగా భక్తులుగా ఉండకూడదు.
అంటే బానే ఫైనాన్షియల్‌గా మనకన్ని బానే ఉన్నాయి కదా! స్టాక్ మార్కెట్స్ బాగా పెర్ఫార్మ్ చేస్తాయి. ఈ గవర్నమెంట్ ఉంటే.
ఓకే.
యాహ్! నేను స్టాక్స్ కూడా ఇన్వెస్ట్ చేస్తా ఉంటాను.
స్టాక్ సో, మీరు స్టాక్‌లో ఇన్వెస్ట్ చేశారు కాబట్టి మీకు బానే ఉందండి.
యాహ్!
స్టాక్ మార్కెట్‌లో ఇన్వెస్ట్ చేయని వాళ్ళ సంగతి పరిస్థితి ఏంటి? వాళ్ళ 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 ధరలు ఎలా ఉన్నాయి?
హ్మ్.
భరించగలుగుతున్నారా వాళ్ళు?
అవును.
రెంట్లు భరించగలుగుతున్నారు?
అందులో నేను కూడా ఉన్నా. యాహ్!
రైట్?
యాహ్!
సో, ఒకళ్ళిద్దరు లాభపడుతున్నారని చెప్పి చప్పట్లు కొట్టడం కాదండి. జపాన్‌ని దాటేసాం, జపాన్‌ని దాటేసాం. జపాన్‌ని దాటాం సరే, జపాన్ కింద 10 కంట్రీల కింద ఇంకో కంట్రీ ఉంటదండి. ఆ కంట్రీలో ఉన్నన్ని రోడ్డు సౌకర్యాలు ఉన్నాయా మన దగ్గర?
హ్మ్.
10 కంట్రీల కింద జపాన్ మూడో నాలుగో ఎక్కడో పొజిషన్ ఉంది కదా! దాని కింద కిందకెళ్ళండి. టాప్ డెవలప్డ్ కంట్రీస్‌లో 13th, 14th position ఉంటది కదా!
హ్మ్.
అక్కడికెళ్ళి ఆ దేశంలో ఉన్న రోడ్లు ఎలా ఉన్నాయో మనం గూగుల్ మ్యాప్స్‌లో చూడొచ్చండి. ఆ ఎవడో చూడొచ్చు ప్రతి దేశంలో అట్నే ఉంటదని కథలు చెప్పడానికి లేదు. We can go into Google Maps and street view and you can see directly right now.
హ్మ్.
Right? So, వాళ్ళ దేశం ఎంత ఉంది?
కరెక్టే.
మన దేశం సరే ఇప్పుడు జపాన్‌తో పోల్చుకుంటున్నారు కదా! సిగ్గు లజ్జ ఉన్నవాళ్ళు ఎవరన్నా జపాన్‌తో పోల్చుకుంటారండి?
హ్మ్.
వాళ్ళ వాళ్ళ జనాభా ఎంత? మన జనాభా ఎంతండి?
అవునండి.
మనిషి పుట్టుక పుట్టినోడు ఎవడన్నా వాడితో పోలుస్తాడా? మీసాలు తిప్పుతాడా ఆళ్ళతోటి?
అవును.
1/10 కూడా లేదండి. మన జనాభాలో 1/10 కూడా లేదు.
అవును.
వాడంత లెవెల్‌కొచ్చాడు. మనం ఎంత ఉండాలండి? చైనాని దాటేసి ఉన్నాం మన పాపులేషన్. మనం ఎంత ముందుండాలి?
హ్మ్.
మన మన దగ్గర అణుయుద్ధం జరగలేదండి. సర్వనాశనం జరిగి అడుక్కుతినే పొజిషన్‌కి వెళ్ళిపోలేదు మనం.
హ్మ్.
జపాన్ అట్లా పొజిషన్‌కి వెళ్ళిపోయింది.
But every year it is getting better కదండీ. అట్‌లీస్ట్ కొన్ని కొత్త ఏరియాస్ రోడ్స్ వెళ్తున్నాయి లాస్ట్ 10 ఇయర్స్‌లో కదా!
ఎన్ని ఎళ్ళిన రోడ్లు 3 నెలల్లో, 6 నెలల్లో బ్రేక్ అయ్యి కింద పడిపోతున్నాయండి.
యాహ్! అది కూడా ఉంది.
ఎయిర్‌పోర్ట్‌లు కడుతున్నారు. ఎయిర్‌పోర్ట్‌లు బ్రేక్ అయిపోతున్నాయి. సో, కొంతమంది మాత్రం బలుస్తా ఉన్నారు. ఎవరు? ఈ కాంట్రాక్టర్లు.
హ్మ్.
ఓకే. ఛత్రపతి శివాజీ యొక్క స్టాచ్యూ కూలిపోయిందండి.
ఓకే.
ఓకే. అది కట్టి ఇది లాస్ట్ ఇయరా జస్ట్ ఒక 6 మంత్స్, 7 మంత్స్ బ్యాక్ అనుకుంటా.
ఓకే.
అది కట్టి సంవత్సరం కాలేదు. అంటే ఎంత తుప్పు పట్టిన దీంతోటి కట్టారో చూడండి.
యాహ్! యాహ్! ఇలాంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయి. బ్రిడ్జెస్ కూలుతాయి బీహార్‌లో, అది కామన్ అది వాళ్ళకి.
ఎగ్జాక్ట్‌లీ. సో, దీన్ని మనం డెవలప్‌మెంట్ అని ఎలా అంటామండి? ఇలాంటి డెవలప్‌మెంట్ అవసరమా?
మళ్ళీ వాళ్ళకి ఎన్‌డీఆర్ బాగా.
ఇలాంటి డెవలప్‌మెంట్ అవసరమా మనకసల?
ఇంత పెద్ద కంట్రీలో it's not easy కదండీ.
బతుకు గ్యారంటీ లేదు.
ఇంత పెద్ద కంట్రీ 146.
ఎందుకు ఈజీ కాదండి? ఎందుకు ఈజీ కాదు?
చైనాది పోల్చకండి. చైనాది మనం ఎగ్జాంపుల్ తీసుకోవాలి. టోటల్ అథారిటేరియన్ కంట్రీ అది. సో వాళ్ళకి అక్కడ డెమోక్రసీ అది హ్యూమన్ హ్యుమానిటేరియన్ లెవెల్స్ ఇవేవి ఉండవు వాళ్ళకి.
పోనీ ఇంకో దేశంతో పోల్చుకుందాం. వేరే దేశంతో పోల్చుకుందాం పోనీ.
ఈ లెవెల్‌లో ఉన్న పాపులేషన్‌తో పోల్చండి. అప్పుడు it's not easy డెమోక్రసీ ఉండి.
ఓకే. ఈ లెవెల్ పోనీ సరే ఒక పని చేద్దామండి. బ్రేక్ చేద్దాం. ఏంటి 26 స్టేట్సా? 28 స్టేట్సా ప్రస్తుతానికి? స్టేట్‌లుగా బ్రేక్ చేసి చూడండి.
28 అనుకోండి. 7, 8 ఉన్నాయి.
ఓకే.
సరే.
స్టేట్స్ బ్రేక్ చేయండి. States break.
Union territory.
Okay. States అన్ని బ్రేక్ చేయండి. ఇప్పుడు స్టేట్స్ యొక్క వాటి యొక్క లెవెల్ చూసి మిగతా దేశాలతో పోల్చుకుందాం. ఇప్పుడు వాళ్ళ పాపులేషన్ మన పాపులేషన్ అంటున్నాం కదా! చిన్న పాపులేషన్ కర్ణాటక తీసుకోండి. కర్ణాటకను ఆంధ్ర, తెలంగాణ రెండు కలిపి ఒక ఏంటి కలిపి తీసుకోండి. ఎంత ఉంది పాపులేషన్? 11 కోట్ల?
ఉంటది. ఇంకెక్కువే ఉంటది.
11 కోట్లు ఉంటుంది కదా! సరే 12 కోట్లు ఉంటుంది అనుకోండి.
హ్మ్.
12 కోట్లు ఉన్న ఇంకో దేశంతో పోల్చుకుందాం పోనీ. సేమ్ భాష మాట్లాడతారు వాళ్ళు. మనం కూడా తెలుగు మాట్లాడతాం. వాళ్ళు కూడా సేమ్ భాష మాట్లాడతారు. సిమిలర్ పాపులేషన్ ఉంటుంది. మనకున్న ఆర్థిక దాన్ని ఏమంటారు నేచురల్ రిసోర్సెస్ కూడా వాళ్ళకు ఉండవు.
ఓకే.
కానీ వాళ్ళు మనకంటే బాగానే ఉంటారు. How is that possible అండి?
okay. హ్మ్.
సో ఈ వంక చాలా సార్లు విన్నామండి. ప్రతిదానికి చైనాతో పోల్చొద్దు, అది ఏంటి అథారిటేరియన్ గవర్నమెంట్ అంటారు.
హ్మ్.
మనదేం అథారిటేరియన్ కాకుండా ఉందా? వాళ్ళు అపోజిషన్ అంటే ఇప్పుడు అపోజిషన్ వాళ్ళు ఆపుతున్నారండి మనల్ని ఇదేంటి డెవలప్ అవ్వకుండా అపోజిషన్ ఆపుతుందా మనల్ని?
హ్మ్.
అపోజిషన్‌కి ఏమైనా పవర్ ఉందండి అసలు?
లేదు. ఉండాలి కూడా కొంచెం. ఉంటే బావుంటది. హ్మ్.
మరి లేదు. ఇప్పుడు అథారిటేరియన్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్తే నడుస్తుంది? ఇప్పుడు మనం మన దగ్గర ఉన్న అపోజిషన్‌కి ఏమన్నా పవర్ ఉందా? గవర్నమెంట్ చేసే పని ఆపే పవర్ ఉందా వాళ్ళకి?
హ్మ్.
So technically you are as similar as Chinese government.
హ్మ్.
Opposition లేదు, అపోజిషన్ లేదు అంటారు. అపోజిషన్ ఉన్నా సరే అక్కడ చేసేది ఏం లేదు. మన దగ్గర ఉన్న అపోజిషన్ ఏమైనా వచ్చి ఆపుతుందా? గవర్నమెంట్ ఒక పని చేద్దాం అనుకుంటే అడ్డంగా నుంచుంటుందా? ఏ చేయడానికి లేదని.
హ్మ్. బట్
కొన్ని ఇన్నోవేషన్స్ చేద్దాం అని చెప్పి మనోళ్ళు మొదలెడితే అప్పుడు ఏంటి చేయి పార్టీ వాళ్ళు అడ్డం పడి, ఏయ్ ఏంద్రా నువ్వు ఇన్నోవేషన్ చేసేది, ఏంది నువ్వు చేసేది అని చెప్పి అడ్డం పడుతుందా?
హ్మ్.
ఏం చేస్తున్నాం అంటే 70 ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నాం అండి? ఇప్పుడు కరెక్ట్గా 50 ఇయర్స్ బ్యాక్ తీసుకుంటే చైనా కూడా చాలా దారుణమైన పరిస్థితిలోనే ఉంది.
అవును.
పూర్తిగా అగ్రికల్చరల్ బేస్డ్ గవర్నమెంట్.
మావో చనిపోయాకే బాగుపడింది ఆ దేశం.
అది ఏం చేశారు?
హ్మ్. బట్ ఈ
ఏం స్టెప్స్ తీసుకున్నారు? ఈ 25 ఏళ్లలో ఏం స్టెప్స్ తీసుకున్నారు? 2000 నుంచి చూసుకుందాం. ఎందుకంటే అంతకుముందు మనం ఇప్పుడున్న కుర్రకొంకలకి అంతకు ముందు ప్రపంచం ఉందని సంగతి కూడా తెలియదు. జస్ట్ 2000 నుంచి స్టార్ట్ చేద్దాం. 2000 సంవత్సరం మీరు చూసే ఉంటారు. Because I'm assuming you're at least born before 2000.
<chuckles> అవునండి. యాహ్!
Right? So మీరు చూసారు కదా, ఈ 25 ఏళ్లలో ఇప్పుడు 25 ఇయర్స్ అయిందండి.
యాహ్! హ్మ్.
25 ఏళ్లలో చైనా ఏ నిర్ణయాలు తీసుకుంది? చైనా మీద ఇంతకుముందు ఎన్ని రూమర్స్ ఉండేవి, ఎంత ఉండేది? చైనీస్ ప్రోడక్ట్ అంటే చాలా కాంట్రీ చుమ్మేసేవాళ్ళు.
అవును.
ఓకే. ఇప్పుడు ప్రపంచం అంతా చైనా నుంచే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి తీసుకుపోతుంది.
అవును.
What did they do in the past 25 years that we did not do?
హ్మ్.
What did they do in the past 10 years that we did not do?
హ్మ్.
Solar panels అనగానే ఎవరు గుర్తొస్తారు ప్రపంచంలో? చైనా.
జర్మనీ కూడా.
చైనా అండి. China makes all the things.
yeah! Manufacturing hub అది. యాహ్!
Okay. Drones.
హ్మ్.
ప్రపంచంలో ఎవరు ఫస్ట్ డ్రోన్స్ కమర్షియల్ డ్రోన్స్ కానీ ఇది కమర్షియల్. సో కమర్షియల్ డ్రోన్ టెక్నాలజీని అంతగా ఇంప్రూవ్ చేయడానికి వాళ్ళ దగ్గర ఏముందండి? వాళ్ళకి ఇంగ్లీష్ కూడా తినరాదు కదా.
యాహ్!
మన వాళ్ళకి వచ్చు కదా. మన వాళ్ళకి ఏంటి సిటీస్లో ఉన్న వాళ్ళందరికీ వచ్చి ఇంగ్లీష్.
అవును.
ప్లస్ ఎడ్యుకేషన్ మొత్తం ఇంగ్లీష్లో ఉంది మనది. సెకండరీ పైన ఎడ్యుకేషన్, టెర్షియరీ ఎడ్యుకేషన్ మొత్తం ఇంగ్లీష్లో ఉంది. తెలుగులో ఎవరు మీకు ఎంఎస్సీ ఏంటి బీఎస్సీ ఎంఎస్సీ ఎవరు నేర్పించరు.
హ్మ్.
రైట్? వాళ్ళకి అది కూడా లేదు కదండి. They speak in their own languages. Mandarin ఒకటి, క్యాంటనీస్ ఒకటి అవి మాట్లాడుకుంటారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందండి అంత టెక్నాలజీ? పగబట్టి నేర్చుకున్నారండి.
యాహ్!
తిట్లు తిట్టించుకున్నా సరే పర్లేదు, ప్రపంచం అందరికీ లేబర్ లాగా అందరి దగ్గరికి వెళ్ళి చేస్తారు. చైనా వాళ్ళు వెళ్ళేసి దుబాయ్లో స్కై స్క్రేపర్స్ కట్టేసి అక్కడి నుంచి టెక్నాలజీ నేర్చుకుని వెనక్కి వెళ్ళారు వాళ్ళు. అదే చైనీస్ స్టూడెంట్స్ అమెరికాలోకి వెళ్ళి అన్ని రకాల అమెరికా, యూరోప్లో ఉన్న అన్ని యూనివర్సిటీలోకి వెళ్ళి చదువుకుని వెనక్కి వెళ్ళిపోయారు.
యాహ్!
మన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు వెనక్కి వస్తారండి?
హ్మ్.
దేశ ప్రేమ, దేశభక్తి గురించి మాట్లాడుకుందాం మరి. ఇదే కదా మాట్లాడుకోవడం అంటే.
అది లేదండి. దేశభక్తి లేదండి మనోళ్ళకి.
సో అలాంటి పాపులేషన్ దగ్గర ఇలాగా సంబరపడటమే.
హ్మ్.
రోడ్లు కట్టారు కదా, అది కట్టారు కదా, ఏంటి స్టాక్ మార్కెట్ బాగుపడింది కదా సంబరపడటమే తప్ప అసలు విషయం ఏమీ లేదండి.
హ్మ్.
మరి ఒక్కటన్నా సరే టెక్నాలజీ మన దగ్గర తయారైంది యూపీఐ తప్ప. ఆ యూపీఐ కూడా ఇప్పుడున్న గవర్నమెంట్ మొదలెట్టింది అయితే కాదు. రైట్? పాపులరైజ్ చేసింది. సో what Vande Bharat train గురించి మాట్లాడుకుందాం పోనీ. మిగతా ట్రైన్స్ గురించి మాట్లాడుకుందాం.
ఆ! యాహ్! యాహ్! అది వందే భారత్ అది హైడ్ చేయడానికే చేశారు కదండీ. యాహ్!
Right?
వాళ్ళ security.
So what is the great thing about the last 10 years or 11 years?
At least financial పరంగా ఎకనామిక్స్ అన్ని బాగున్నాయి కదా! ఎక్స్‌పోర్ట్స్ బాగున్నాయి.
ఎక్కడ బాగున్నాయండి?
ఎక్స్‌పోర్ట్స్ ఎక్స్‌పోర్ట్స్ పెరిగినాయి.
ఎవరికి బాగున్నాయి? ఎవరికి బాగున్నాయి? ఎవరు బాగుపడుతున్నారు? కరెక్ట్‌గా చెప్పండి సార్. ఎవరు బాగుపడుతున్నారు చెప్పండి.
హ్మ్.
దేశంలో ఎంత పర్సెంటేజ్ మెంబర్స్ మన ఎకానమీ బాగుంది అని అనుకుని బాగుపడుతున్నారు చెప్పండి.
ఎక్స్‌పోర్ట్స్ పెరగలేదంటారా ఇండియాలో లాస్ట్ 10 ఇయర్స్‌లో?
సార్, ఎక్స్‌పోర్ట్స్ అనేవి ఈ రోజు మొదలెడితే అంటే గత 10 ఏళ్ల క్రితం మొదలెట్టిన ఇండస్ట్రీస్ వల్ల పెరిగాయి.
ఎక్స్‌పోర్ట్స్ పెరిగినాయి.
అంతకు ముందు నుంచి మన దగ్గర ఉన్న ఈ సెటప్ నుంచి పెరిగిందా?
హ్మ్. అండ్ క్యాపిటల్ ఎక్స్‌పెండిచర్ పెరిగింది. ఫర్ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ బాగుంది కదండీ ఇప్పుడు.
ఎక్కడ బాగుంది సార్? ఏ ఏ రాష్ట్రాల్లో ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ బాగుందో నాకు చెప్పండి సార్. అక్కడ ఉన్న న్యూస్ తీద్దాం.
హైవేస్ బాగున్నాయి. ఇప్పుడు కార్గో ఓవరాల్‌గా కంట్రీలో ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ బాగుండడం వల్ల ట్రాన్స్‌పోర్ట్ బాగవుతుంది.
న్యూస్ తీద్దాం.
కార్గో ట్రాన్స్‌పోర్ట్ బాగుంది.
ఎవరు సార్ వాడేది? కార్గో ట్రాన్స్‌పోర్ట్ వల్ల పొల్యూషన్ పెరగడం తప్ప మీకు కనెక్టివిటీ ఎక్కడ సార్ పెరిగింది? ట్రైన్లు కదా ఇంపార్టెంట్.
హ్మ్.
దేశం బాగుపడాలి అంటే అందరూ కలిసి కలిసి నడిచే చేయాలి అంతే తప్ప కార్లు బాగుంటాయి. కార్లు అంటే కార్లో నేను ఒక్కనే కూర్చుంటానండి.
హ్మ్. కరెక్టే అండి. ఇంతమందికి డబ్బులు ఎక్కడ వస్తాయండి?
డెవలప్ సార్ డెవలప్ సో 10 ఏళ్లలో మనోళ్ళు పీకింది ఏం లేదైతే.
ఇప్పుడు ఎవరు టాక్స్ కట్టేవాళ్ళు లేరు. ఓన్లీ 1% ఏమో సాలరీడ్.
పాత గవర్నమెంట్‌ని తిట్టుకోవడం, నెహ్రూని తిట్టుకోవడం తప్ప ఇప్పుడున్న గవర్నమెంట్ 10 ఏళ్లలో పీకింది ఏం లేదైతే. ఇప్పుడు కూడా అదే మాట్లాడుకుంటున్నాం. ఎవరు టాక్స్ కట్టట్లేదు. టాక్స్ కట్టడం బాగు చేయడం చేత చావలేదు వాళ్ళకి.
హ్మ్.
రైట్? సో ఇప్పుడు ఆ అవకాశం కోల్పోయారండి. ఇప్పుడు ఫస్ట్ 5 ఏళ్లలో పాత గవర్నమెంట్‌ని తిట్టుకోవచ్చు. నెక్స్ట్ 5 ఏళ్లలో అంటే కాంపౌండింగ్ ఎఫెక్ట్ ఉంటది.
హ్మ్.
అప్పటి నుంచి కొన్ని లెగసీ క్యారీ చేస్తున్నాం అంటారు. ఇప్పుడు మూడోసారి వచ్చేసారండి.
హ్మ్.
ఇప్పుడు తప్పించుకోవడం ఇప్పటికి కూడా సర్వనాశనం అయిపోయి ఉంది. మీరు ఏదో బాగుంది బాగుంది అంటున్నారు. ఏంటంటే మేకప్ వేసుకున్న క్యారెక్టర్ని చూపిస్తున్నారు.
No. No. It's getting better at least some.
ఒకసారి it's not getting better. Sir, it's not getting better. Just think about it. It's not. మీకు ఒక ఇది చూపిస్తాను చూడండి. మన దగ్గర ఎంతమంది చదువుకున్నోళ్ళు
హ్మ్.
సొంతంగా కంపెనీస్ గాని, ఫర్మ్స్ గాని పెడుతున్నారు?
హ్మ్.
ఎంతమంది అవకాశం దొరికితే దేశం వదిలి పారిపోదామని చూస్తున్నారు? You know it because you can look around in your own cities.
Yeah! Yeah!
అవకాశం దొరికితే పారిపోదామని చూస్తున్నారు దేశం వదిలేసి. మరి అంత విశ్వగురువుని, అంత ఏంటి డెవలపింగ్ ఎకానమీని బుద్ధున్నాడు ఎవడన్నా వదిలేసిపోతారండి?
అవును. హ్మ్.
సార్, విదేశాల్లోళ్ళే వాళ్ళకి దిక్కు లేక వాళ్ళు ఇంకో చోటకి పోతుంటే మనోళ్ళు అక్కడ పని చేద్దామని చూస్తున్నారండి.
హ్మ్. ఆఫ్‌కోర్స్ ఇంకా మారాల్సింది చాలా ఉందండి.
ఇజ్రాయెల్ ఇంకా లేదండి.
అట్‌లీస్ట్
ఇంకా ఈ ఈ కబుర్లు చెల్లవండి. 75 ఏళ్ళు అయిపోయింది.
హ్మ్.
నెహ్రూని తిట్టుకున్న మొదటి 50 ఏళ్ళు, 60 ఏళ్ళు నెహ్రూని తిట్టుకున్నారు. ఇప్పటికి కూడా నెహ్రూని తిట్టుకుంటున్నారంటే ఆ క్యాండిడేట్ చేసిన పని ఇప్పటికి కూడా తిట్టుకుంటూనే ఉన్నారండి. అంటే అంత చేతకానోళ్ళండి మనం.
హ్మ్.
వన్స్ అపాన్ టైమ్ బ్రిటిష్ వాళ్ళు తిట్టుకున్నారు. ఇప్పుడు బ్రిటిష్ వాడు వెళ్ళిపోయాడు కాబట్టి ఆయన తిట్టడం కుదరట్లేదు. ఇంకెందుకు ఆయన ఇప్పటికి కూడా తిట్టుకుంటున్నారు సిగ్గు లేకుండా.
హ్మ్.
బ్రిటిష్ వాడు వచ్చి చేసి బ్రిటిష్ వాడు చేసి 4 తరాలు అయిందండి. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత పుట్టినోడు, ఇండిపెండెన్స్ రోజు పుట్టినోడు ఇప్పటికి వయసు ఎంత అంటే 78 ఏళ్ళు.
హ్మ్. హ్మ్.
ముత్తాత అయి ఉంటాడు. తాతకు ముత్తాత అయి ఉంటాడు.
హ్మ్. యాహ్! యాహ్! వాళ్ళ వాళ్ళ సోషలిజం కాన్సెప్ట్స్ వర్కౌట్ అవ్వలేదండి 91లో.
ఇప్పటికి కూడా అదే ఏడుస్తున్నారండి.
అందుకని అన్ని చేంజ్ చేయాల్సొచ్చింది కదా! హ్మ్.
సార్, అదే పని మనం యూఎస్ఎస్ఆర్‌కి అప్లై చేసుకుంటే యూఎస్ఎస్ఆర్ పూర్తి కమ్యూనిస్ట్ దేశం.
హ్మ్.
అది కనీసం సోషలిస్ట్ కూడా కాదు. అది పూర్తి కమ్యూనిస్ట్ దేశం అది.
అదే బెటర్ అండి ఒక్కోసారి. కమ్యూనిస్టే బెటర్ అనిపిస్తుంది.
చూసారా? చూసారా? ఇప్పుడు మళ్ళీ చైనాతో ఇప్పటిదాకా పోల్చుకోవద్దన్నారు. చటుక్కున మీరు వెంటనే కమ్యూనిజం పెట్టాలి.
పోల్చొద్దు. ఒక్కోసారి అట్లాంటి ఎవరైనా డిక్టేటర్ వస్తేనే బెటర్ అవుతుందేమో ఈ దేశం అనిపిస్తదండి.
ఆ డిక్టేటర్ అనేవాడు రావాలని అనుకోవడం అన్నంత దౌర్భాగ్యమైన స్థితిలో మనం ఉన్నామంటే దాని అర్థం ఏంటంటే ఇప్పుడున్న పాలకులు వేస్ట్ క్యాండిడేట్ అని అర్థం.
మరి ఈ డెమోక్రసీలో ఈ జనాలతో మార్పించలేమండి.
డిక్టేటర్ ఎందుకు మార్పించలేమండి?
ఎలా మరి ఎలా తీసుకురావాలి బెటర్ లీడర్?
సార్, ఎందుకు మార్పించలేమండి? మన కల్చర్ నికృష్ట కల్చర్ అంటున్నాను. ఆ పరిస్థితి ఉంది. ఎప్పుడు చూసినా ఒక సేవియర్ కోసం, ఒక రక్షకుడి కోసం వెయిట్ చేయడం అన్నంత దౌర్భాగ్య స్థితి ఇంకెవరికైనా ఉందండి?
హ్మ్.
జపాన్ వాళ్ళు వాళ్ళకి ఏంటి యుద్ధం తర్వాత సర్వనాశనం అయిపోయారు. పోలాండ్ సర్వనాశనం అయిపోయింది.
అవును.
అడుగంటిపోయిందండి. నేల కంటుకుపోయింది అది.
అవును.
వాళ్ళు ఎలా పైకి వచ్చారండి వాళ్ళు?
అవును.
ఇప్పుడు పోలాండ్ దేశం వెళ్లి వాళ్ళ ఇది చూడండి, దాని పేరేంటి, వాళ్ళ రోడ్స్ కానీ, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వాళ్ళ మెథడ్స్ కానీ చూడండి.
హ్మ్.
వాళ్ళకి పోలిష్ తప్ప ఇంకో భాష రాదు.
హ్మ్.
1% 2% మెంబర్స్కి ఇంగ్లీష్ వస్తది.
అవును. సో
ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళకి మన ఏరియాలో 1945 అనుకుంటా వాళ్ళకి ఏంటి యుద్ధంలో నాశనం అయిపోయారు.
అవును. జర్మనీ ఆక్యుపై చేసుకుంది. హ్మ్.
రైట్?
యాహ్!
సో మన దగ్గర అంత పెద్ద యుద్ధం లేదు కదండి. మన జనాలు ఏంటి లక్షల్లో కోట్లలో చచ్చిపోలేదు మనోళ్ళు.
అవును.
యుద్ధం వచ్చి సర్వనాశనం ఏమి అయిపోలేదు, అడుగంటిపోలేదు మన దేశం.
అవును. బట్
మరి అయినా సరే ఇక్కడి నుంచి ఎందుకు పైకి రావట్లేదు? This is collective mentality. మన కలెక్టివ్ మెంటాలిటీలో మనకి మనం అంటే మనకి విలువ లేదండి, మనుషులకు విలువ లేదు మనకి.
హ్మ్. But capitalism is the only way కదండీ.
road మీద ఊడ్చేవాడి దగ్గర నుంచి సార్, రోడ్డు మీద Capitalism is not the only way అండి. క్యాపిటలిజం అనేది unfettered capitalism is dangerous thing.
హ్మ్.
Okay, European countries ఉన్నాయండి. ఆ ఇమిగ్రేషన్కి ముందు మాట్లాడుకుందాం. ఇప్పుడున్న ఇమిగ్రేషన్ సిస్టమ్స్ వల్ల ఆ దేశాలు నాశనం అయిపోతున్నాయి. కానీ ఇమిగ్రేషన్కి ముందు మాట్లాడుకుంటే వాళ్ళ దగ్గర ఉన్నది ప్యూర్ సోషలిజం అండి.
హ్మ్.
ఓన్లీ 2-3 విషయాలకు మాత్రమే సోషలిజం, మిగతా అంతా పచ్చి క్యాపిటలిస్ట్ సొసైటీ అది.
ఏ దేశాలండి?
ఇప్పుడు స్వీడన్, నార్వే, ఇవి ఉన్నాయి చూసారా, డెన్మార్క్ ఉన్నాయి చూసారా, పూర్తి క్యాపిటలిస్ట్ సొసైటీస్.
ఓకే. యాహ్! యాహ్! స్కాండినేవియన్.
వాళ్ళ దగ్గర ఉన్న సోషలిజం ఓన్లీ 2-3 విషయాలకు మాత్రం, health and education and government services, ఇవి మాత్రం ఫ్రీ.
Okay. హ్మ్. అవును.
రైట్? సో ఇంకో దేశాలతోటి వాటితోటి పోల్చుకోవాల్సి వస్తే చైనాతోనే పోల్చుకుని, చైనాలో కూడా అది కూడా మనకు కావాల్సిన విషయం గురించి మాత్రమే పోల్చుకుని తప్పించుకుంటాం. మనకేంటంటే వంకలు వెతకడమే కావాలండి. జపాన్తో పోల్చుకోవడం అంటే మన దాంతో పోల్చుకుంటాం, ఇంత పెద్ద పాపులేషన్ హ్యాండిల్ చేయడం కష్టం. ఓకే, మరి అంత పెద్ద పాపులేషన్ చైనాతో పోల్చుకుంటే వాళ్ళ గవర్నమెంట్ సిస్టమ్ వేరప్పా. ఓకే, గవర్నమెంట్ సిస్టమ్ వేరు కదా, సరే గవర్నమెంట్ సిస్టమ్ సిమిలర్గా ఉన్నది చూసుకుందాం. పెద్ద దేశంతో కంపేర్ చేయడం కష్టం కాబట్టి మన లార్జెస్ట్ స్టేట్ ఒకటి తీసుకుందాం, ఉత్తరప్రదేశ్.
యాహ్!
ఉత్తరప్రదేశ్లో ప్రపంచంలో మిగతా ఏ కంట్రీతో పోల్చుకుని మాట్లాడుకుందాం, అట్టడుగున ఉంటుంది.
హ్మ్. అవును. 20 crores population.
So వంకలు వెతకడానికి తప్ప ప్రాబ్లమ్ని హ్యాండిల్ చేయడం మన వాళ్ళకి చేత చావదండి. సో ప్రతిదానికి ఏదో మనకి కంఫర్టబుల్గా ఒకటి ఉంది, కంఫర్టబుల్గా ఎందుకు ఉంది అనుకుంటే ఇన్నాళ్ళు భయపెట్టి తెచ్చారు, అపోజిషన్ చూపించి భయపెట్టి తెచ్చారు. అపోజిషన్ డిమనైజ్ చేయడం అంత దౌర్భాగ్యం, దేశద్రోహం ఇంకోటి ఉండదు.
హ్మ్.
వీళ్ళ ఉద్దేశంలో అపోజిషన్ అంటే ఒక వాళ్ళ దుర్మార్గులు, వాళ్ళు పాకిస్తాన్ ఫ్రెండ్స్, చైనా ఫ్రెండ్స్, అది ఫ్రెండ్స్, ఈ ఫ్రెండ్స్ అని చెప్పేసి అపోజిషన్ తగ్గి ఏంటి డిమనైజ్ చేద్దామని వస్తారు.
హ్మ్. ఓకే. అదుంది. బట్
అత్యంత అత్యంత నీచాతి నీచ పని అది.
హ్మ్.
చేసేది ఒకే ఒక జాతి మనుషులు.
ఆ పొజిషన్ కూడా అంత స్ట్రాంగ్ లేదండి. సరైన లీడర్ లేడు వాళ్ళకి. ఏం చేస్తారు మరి? ఉన్న దాంట్లోనే better.
It doesn't matter. మరి అలాంటప్పుడు అంత వీక్గా ఉన్నవాడిని పట్టుకుని వాడిని పాకిస్తాన్ ఫ్రెండ్ చేస్తే ఏంటి, చైనా ఫ్రెండ్ చేస్తే ఏంటి, ఉపయోగం లేని మాటలు ఎందుకు మాట్లాడటం? ఎలాగో వీక్ అని తెలిసినప్పుడు లైట్ చేసుకుంటున్నారా?
హ్మ్.
గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు చేసే ఏదో పనుల గురించి మాట్లాడడానికి ఒకరికి దమ్ము లేదు. మాట్లాడిన ప్రతిసారి వెంటనే వాడిని ఏ పాకిస్తాన్ ఫ్రెండ్ చేద్దామా, చైనా వాడికి ఫ్రెండ్ చేద్దామా, కమ్యూనిస్ట్ చేద్దామా అని చూస్తుంటారు.
హ్మ్. యాహ్!
మసిపూసి మారేడుకాయ చేయడం తప్ప ఇప్పుడు గవర్నమెంట్ కానీ ఆ గవర్నమెంట్కి సపోర్ట్ చేసేవాళ్ళు కానీ ఒక్కడికి కూడా దమ్ము లేదండి.
కొన్ని ఉన్నాయండి ఫ్లాస్, అన్ని అన్ని రైట్ అంటలేము. బట్
సార్ కొన్ని కాదండి, మాక్సిమం ఫ్లాస్ ఉన్నాయి.
ఉన్నాయి.
మీరు చెప్పుకునే కొన్ని 4-5 బెనిఫిట్స్ బాగున్నాయి అంటే చూసారా, అది ఈ రోజు మొదలు పెడితే 20 ఏళ్ళకి ఫ్రూట్స్ వచ్చే చెట్లను చూపించుకుని చూసావా మాది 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 అంటాడు.
అయి
ఇప్పుడు మన కాశ్మీర్లో ఏదో ఒక బ్రిడ్జ్ ఓపెన్ అయిందండి. ఆ బ్రిడ్జ్ ఎప్పుడు స్టార్ట్ అయిందండి?
అవును.
ఇప్పుడు ఈ రోజు కంప్లీట్ చేసి కొట్టుకుంటున్నారు. మరి అట్లాంటప్పుడు అంత అంత పోటుగాడు అయినప్పుడు మణిపూర్ తగలబడుతుంది. ఎన్ని సంవత్సరాలు ఇన్ని నెలల నుంచి ఎందుకు పోలేదండి?
అది 100, 200 ఇయర్స్ నుంచి ఉన్నాయండి అవి ట్రైబల్ గొడవలు. అవి ఓవర్
అదేనండి. అంటే మన దేశపోళ్ళు కాదు, కనీసం వెళ్ళి అయ్యో సంఘీభావం వ్యక్తం చేయడానికి కూడా కుదరదా?
హ్మ్. ఎలా
పోసే పోయే దమ్ము లేదా? 11 ఏళ్ళు అయింది ప్రెస్ ముందు నుంచున్నాడు ఒకసారైనా?
హ్మ్. కొన్ని ఆ లక్షణాలు ఉన్నాయండి. అథారిటేరియన్ గవర్నమెంట్ లక్షణాలు ఉన్నాయి. అయి తప్ప.
ఆటనే కుక్క బుద్ధి అంటానండి. నాకు మొహమాటం ఏం లేదు, ఆటనే కుక్క బుద్ధి అంటాను. పక్కన వాళ్ళ దగ్గర లేని మరి ఇప్పుడు అట్లాంటప్పుడు ఏంటి గవర్నమెంట్, చైనీస్ గవర్నమెంట్ లాంటిది కదా, వాడికి కూడా ప్రెస్ మీట్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
తెలిసిన దగ్గర కూర్చుంటాడు వాడు కూడా.
హ్మ్.
వెళ్ళి భయంకరమైన క్వశ్చన్ వేసే అవకాశం ఉందా అండి అసలు? వీడికి లేదు. వీడు ఎందుకంటే అసలు కూర్చొని కూడా కూర్చోడు.
రైట్? ఇప్పుడు కొంతమంది నొచ్చుకుంటారు, ఏంటి వాడు వీడు అంటున్నారని. ఇదే మాట నెహ్రూని పచ్చి బూతులు మాట్లాడుతున్నప్పుడు, గాంధీని పచ్చి బూతులు మాట్లాడుతున్నప్పుడు, ఏంటి ఇందిరాని, సోనియా గాంధీని స్త్రీ అని కూడా చూడకుండా నీచాతి నీచపు వాగుతున్న ఊరకుక్కల్ని ఒక్కసారైనా ప్రశ్నించారు ఎవరైనా? అరే ఎరా, అది ఎంతైనా సరే పొలిటికల్ లీడర్స్ వాళ్ళు కొంతమందికి ఫ్యాన్స్ కదా, ప్రైమ్ మినిస్టర్ అంటారు. మరి నెహ్రూ ప్రైమ్ మినిస్టర్ కదా, ఎన్ని బూతులు తిట్టారండి అతన్ని?
అవును.
సో అందుకనే రెస్పెక్ట్ కావాలి అనుకుంటే మీరు రెస్పెక్ట్ ఇచ్చి ఉండాలి. అపోజిషన్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయకూడదు అంతే. అది పప్పు అంటే ఫేక్ అంటారండి. ఆ పప్పు గారు కనీసం కూర్చుని ప్రతి వారానికి ఎక్కడో చోట ప్రెస్ మీట్ పెట్టి జనాలతో మాట్లాడుతూనే ఉంటాడు. వీడికి దమ్ము లేదు, 11 ఏళ్ళు ఉత్సపడుద్ది. కనీసం టెలిప్రాంప్టర్ ఆఫ్ అయితే కనీసం మాట్లాడే నోట్ నోరు సౌండ్ రాదు. వీడు మన ప్రధానమంత్రి అని నేను కూడా అంటాను. 60 ఏళ్ళు, 60 ఏళ్ళు ఏంటి నెహ్రూని పట్టుకుని తిడతా ఉన్నారు, ఇన్ని సంవత్సరాలు చేశారు, అన్ని సంవత్సరాలు చేశారు, నాశనం చేశారు, నాశనం చేశారు. చేతకాని దద్దమ్మకి మరి 11 ఏళ్ళు కనీసం ఒక ఏంటి ఇద్దరు ముందు నుంచోడానికి కుదరలేదు. ఏదో తెలిసిన నలుగురు కూర్చోబెట్టాలి, ఎదురు కూర్చొని అది కూడా స్క్రిప్టెడ్ క్వశ్చన్ అడుక్కుంటూ ఉంటాడు. Right?
Yeah, I agree.
అదండి. ఎనీథింగ్ ఎల్స్ అండి?
Yeah.